శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ముఖం చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సలహాలు, ఎటువంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారం చెప్తారు. గురువుగారు phone number nine seven two six eight seven six five seven nine.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మంచి రోజులు మొదలయ్యాయి బిడ్డ. ఈ శుభకరమైన రోజున శుభవార్తతో నీ దోసిట్లో శుభాన్ని నింపుతాను, కాదనకుండా వెంటనే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ మంగళకరమైన రోజున ఈ శుభవార్త తప్పకుండా నువ్వు విని తీరాల్సిందే. నీకంతా కూడా శుభమే జరుగుతుంది తల్లి. నువ్వు ఎప్పుడైతే నా గుడికి వచ్చావో, నన్ను చూడాలి అని అనుకున్నావో ఆ రోజే నీ దుఃఖం అంతా కూడా, అంటే నీ దుఃఖం తలుపులన్నీ కూడా మూసేశాను. సంతోషమనే తలుపులు నీకోసం తెరిచి ఉంచానమ్మా. నీ సాయి నామాన్ని వెంటనే నీ నోటి వెంట వచ్చే తరుణం నుంచి అదృష్ట గడియలు ప్రారంభమైపోయాయి. నువ్వు చేరాల్సిన స్థలాన్ని తప్పకుండా చేరుతావు. అది దగ్గరలో ఆ యొక్క శుభ సమయం కూడా ఉంది. నీకున్న దారులన్నీ కూడా దాటేశావు తల్లి. ఇక భయమెందుకు చెప్పు? నువ్వు ఎలాంటి జీవితాన్ని జీవించబోతున్నావో అందుకు కావలసిన పనులన్నింటినీ కూడా నీ బాబాని చేసేసాను కదా. ఈ శుభదినాన్న నీకిచ్చే బహుమతి ఏంటో తెలుసా? నీ జీవితం, నీకిచ్చిన పని, నీకు నచ్చిన కొత్త బంధువులు, నువ్వు కోరుకునే విధంగా నీ జీవితం బహుమతిగా ఇవ్వబోతున్నాను. నీ ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, అన్ని సమస్యలు కూడా తీరి ప్రశాంతమైన నెమ్మదైన జీవితాన్ని అందిస్తాను. మొత్తానికి ఒక కొత్త జీవితాన్ని అందిస్తాను. అది నీ చేతిలో పెడతాను తల్లి. నీ దుఃఖాలన్నీ తీర్చి నీ కష్టాలన్నీ కూడా దూరం చేస్తాను. నీకు మంచి చేసేలా చేస్తాను. నీ కష్టాన్ని కోరే మనసు మారుస్తాను తల్లి. నువ్వు ఇతరుల గురించి అస్సలు ఆలోచించవద్దు. వాళ్ళంతా కూడా పొద్దున్నుంచి సాయంత్రం వెళ్ళిపోయే పువ్వు లాంటి వారు తల్లి. వాళ్ళతో నీకేం పని చెప్పు? నువ్వు రెండు శక్తులు గలదానివి. దేన్నైనా సరే, ఎంత కష్టాన్నైనా సరే ఎదుర్కోగలవు బిడ్డ. ఇక నువ్వు ఇతరుల గురించి డీలా పడిపోవద్దు. దేనికైనా సరే తట్టి లోయలో పడేయగల శక్తి నీకు ఉంది. చిన్న చిన్న విషయాలకి దిగులు పడిపోతే నువ్వు లోతుగా పాతుకుపోయేది ఎలా చెప్పు?
నువ్వు పాతుకుపోవాల్సిన వృక్షం లాంటి దానివి. పోతే ఇక పువ్వులు తియ్యటి పండ్లు నువ్వే ఇస్తావు. నువ్వు ఎలా అయితే కష్టపడుతున్నావో అలా నీకు చెడు చేయాలనుకునేవారు ఎంతగానో కష్టపడుతున్నారమ్మా. వారా గుర్తి అంటే వారా విషయం గుర్తించి నువ్వు జాగ్రత్త పడు. తప్పకుండా నేను వాళ్ళ మీద కోపం రాదు, వాళ్ళ కోసం పాపం అంటావని. ఎందుకంటే నీ కోసం బాబా కాచుకుని నిన్ను కాపాడుకుంటూ ఉంటున్నాను కదా. సమస్య ఏదైనా సరే, బాధ ఏదైనా సరే నాతో చెప్పుకో. నీకు తోడుగా అండగా నేనుంటాను. నువ్వు నా బిడ్డవు కదా. ఈ సాయి బిడ్డకి నువ్వు ఇచ్చే నీకిచ్చే అలవాట్లు మాత్రమే ఉన్నాయి. దగ్గరగా ఎవరి నుంచి కూడా ఏది కూడా ఎదురు చూడవద్దు. ఎవరి దగ్గర ఆశించిన మనస్తత్వం నువ్వు కష్టపడ్డా కూడా ఇతరులు బాగుండాలని కోరుకునే బిడ్డవు కదా. నీలాగే ఎవ్వరు కూడా ఉండరమ్మా. ఎంత పెద్ద కష్టమైనా సరే నువ్వు ఒక్కదానివే తట్టుకోగల మనసు నీకుంది. ఆ ధైర్యం నీకు అందిస్తాను కాబట్టి నేను ఇలా ఉన్నానని ఇతరులకు చెప్పి ధైర్యం ఇస్తావు కదా. నువ్వు దాటి అన్నీ అంటే కష్టదారులన్నీ కూడా దాటి వచ్చావు. అద్భుతాన్ని నువ్వు ఏర్పరచుకున్నావు. నువ్వు కష్టించి ఎంతగా తట్టుకున్నావో అంత ఎత్తుగా ఎదుగుతావు తల్లి. అంత మంచి భవిష్యత్తు ఉంది. నీ ఆలోచనలకి ఒక ముగింపు అనేది కూడా ఉందమ్మా. ఇప్పుడు ఈ కొద్ది కాలం మాత్రమే ఓపికగా ఉండు. నీకైన కాలం తప్పకుండా వస్తుంది. నువ్వు సకల సంతోషాలను సిరి సంపదలను ఆనందంగా పొందుతావు. సంవత్సరాల తరబడి ఎదురు చూడాలా బాబా ఈ యొక్క శుభతరుణం రావడానికి అంటున్నావు కదా. అలా ఏమీ వద్దు. అతి త్వరలోనే అతి త్వరలోనే ఒక శుభవార్త నువ్వు వినబోతున్నావమ్మా. అవునమ్మా, నువ్వు దేనికి కూడా ఆరాటపడి బాధపడాల్సిన అవసరం లేదు. నిన్ను శరణా అంటే నన్ను శరణాగతి పొందిన వాళ్ళ కోరికలు తీరలేదన్న మాట ఎప్పుడు కూడా లేదు తల్లి. వాళ్ళకి కాపలాగా నేనుంటాను. నువ్వు కింద పడ్డా కూడా పైకి లేచి పరిగెత్తు. విజయం నీకోసం ఉంటుంది. నీ కల అతి త్వరలోనే తీరబోతుందమ్మా. నీ ఆలోచనలన్నీ కూడా పూర్తవుతాయి. నీకు రాబోయేదంతా కూడా అదృష్టకాలం. ఇది తెలియకుండా దిగులుగా ఉన్నావు కదా. ఇక నుంచి నీకన్నీ కూడా శుభకరంగా జరుగుతాయి. నువ్వు సుభిక్షంగా జీవిస్తావు. నువ్వు తెలియక గాబరా పడిపోతున్నావమ్మా. కానీ నీ విషయాన్ని నీ మనసులో ఉంచుకో. నీకు రాబోయే కాలం అదృష్టమని ఏదైనా సరే ఎప్పుడైనా సరే ఆకలితో ఉన్న మనిషికే కదా నువ్వు భోజనం పెట్టలేనప్పుడు ఒక విగ్రహానికి కానీ పంచపక్ష పరమాణాలు నైవేద్యం పెట్టడం అది నిజంగా అవివేకం కదా. అస్సలు అలా వద్దు. నీ దగ్గరలో ఉన్న వాళ్ళకి, ఆకలన్న వాళ్ళకి తప్పకుండా ఆహారం పెట్టు. అది నీ వారికి మంచి చేకూరు అంటే మంచి చేకూరుస్తుందమ్మా. నీ పరిస్థితిని అర్థం చేసుకుంటాను. కానీ ఎలాంటి భయము బాధ అనేది లేకుండా ముందుకు సాగి నీ యొక్క కలను ప్రారంభించు. తప్పకుండా నిన్ను వెతుక్కుంటూ మంచి అవకాశం వస్తుంది. నమ్మకంగా మాత్రమే ఉండు బిడ్డ. ఇదంతా కూడా ఈరోజు నిన్ను కాపాడింది. నిజంగా నీ మనసులో భక్తి ఉంటే అప్పుడు మార్గం ఎంత కష్టంగా ఉన్నా సరే నువ్వు ఖచ్చితంగా గెలిచి తీరుతావు. జీవితంలో ఎన్ని కష్టాలు సమస్యలు వచ్చినా సరే అందరి జీవితంలో కానీ జయానికి అపజయానికి కేవలం ఒకటే తేడా ఉంటుంది. ఆ కష్టాన్ని ఎవరు ఎలా దాటుతున్నారనేదే ముఖ్యం. కాబట్టి కష్టాలకి ఎప్పుడు కూడా కృంగిపోవద్దు. ఏది ఎక్కడ ఏ తప్పు లేదు కాబట్టి నువ్వు చాలా మంచివాడివి, మంచి దానివి కూడమ్మా. నీకు ఓటమనేది ఉండదు. ముఖ్యంగా ఓర్పు అనేది నీకు చాలా ఉంది కదా.
ఓర్పు ఎక్కడ ఉంటుందో నిన్ను వెతుక్కుంటూ మంచి అవకాశం కూడా వస్తుంది. నమ్మకంతో ఓపికగా మాత్రమే ఉండు. ఎప్పుడైతే నీకు ఏమీ అర్థం కాకుండా ఏ దారిలో వెళ్ళాలో ఏం చేయాలో అర్థం కాకుండా ఉంటుందో ఆ భారం అంతా కూడా భగవంతుడిపై వెయ్యు. తప్పకుండా నువ్వు సహనంతో ఉండు. అప్పుడు నీకంతా కూడా మంచి జరుగుతుందమ్మా. నీ సాయి తండ్రి తోడుగా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.